Jr NTR Oscar రేంజ్కు ఎదిగిన వెండితెర హీరో. సినిమాలో సమస్యలు వస్తే హీరోగా క్షణాల్లో పరిష్కరించే సత్తా ఉన్న నటుడు. మరి అలాంటి హీరోకి నిజ జీవితంలో సమస్యలు వస్తాయి, ప్రత్యర్థులు మోసం చేయాలని చూస్తే పరిష్కారం ఏంటి? ఏముంది? అందరిలానే కోర్టుకు వెళ్ళాలి. క్రిమినల్ కేసు అయితే పోలీసులకు ఫిర్యాదు చేయాలి. హీరో ఎన్టీఆర్ కూడా అదే చేశారు. ఇదేదో నెల కిందో ఏడాది క్రితమో తలెత్తిన వివాదం కాదు. 21 ఏళ్లుగా నలుగుతున్న రగడ, 2 దశాబ్దాలుగా ఎన్టీఆర్ న్యాయ పోరాటం చేస్తున్న వివాదం. హీరో ఎన్టీఆర్ ఎదుర్కొంటున్న ఈ సమస్య గురించి నిన్న మొన్నటి వరకు కొందరికే తెలుసు, ఇప్పుడు అందరికీ తెలిసిపోయింది. దీనికి కారణం హీరో ఎన్టీఆర్ తెలంగాణ హైకోర్టును ఆశ్రయించడమే. హైకోర్టులో జరిగిన విచారణతో హీరో ఎన్టీఆర్ 21 ఏళ్లుగా ఒక సామాన్యుడిలా చేస్తున్న పోరాటం వెలుగులోకి వచ్చింది. అందరిలో చర్చగా మారిపోయింది. అసలు వివాదం ఏంటో ఇప్పుడు చూద్దాం. హైదరాబాద్లోని ఖరీదైన ప్రాంతం జూబ్లీ హిల్స్. ఇక్కడ రోడ్ నెంబర్ 75లోని 681 చదరపు గజాల ఫ్లాట్ను 2003లో సుంకి గీతాలక్ష్మి నుంచి కొనుగోలు చేశారు. అప్పట్లో ఈ ఫ్లాట్కు 36 లక్షలు చెల్లించారు. ప్రస్తుతం ఈ ప్రాపర్టీ విలువ 24 కోట్లు పైమాటే. చదరపు గజం విలువ 3.5 లక్షలు ఉంది. ఈ ఫ్లాట్లో లగ్జరీ భవనం కూడా నిర్మించారు ఎన్టీఆర్. ఈ ఫ్లాట్ కున్న 5 ఏళ్ల వరకు ఎలాంటి ఇబ్బందులు రాలేదు. 2008లో తొలిసారి ఎస్బీఐ నుంచి నోటీసులు రావడంతో కంగుతిన్నారు ఎన్టీఆర్. ఈ ఫ్లాట్ తనఖాలో ఉందని, రుణం కట్టాలనేది ఆ నోటీసులో సారాంశం. వెంటనే తన దగ్గరున్న పత్రాలను తీసుకుని రెవెన్యూ అధికారుల దగ్గరకు ఎన్టీఆర్ వెళ్లారు. ఆ పత్రాలు చూసిన అధికారులు బ్యాంకు అధికారులని తప్పుడు క్లెయిమ్లుగా కొట్టిపారేశారు. అమ్మయ్య, సమస్య కొలిక్కి వచ్చింది అని అనుకుంటున్న సమయంలో మరో 5 బ్యాంకుల నుంచి ఇదే విధమైన తాకీదులు రావడంతో ఎన్టీఆర్ కు దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయింది. Oriental Bank of Commerce, SIDBI Bank of Baroda, IndusInd Bank, Federal బ్యాంకుల నుంచి నోటీసులు వస్తూనే ఉన్నాయి. ఇదేదో తేడాగా ఉందని భావించిన ఎన్టీఆర్ పోలీసులకు ఫిర్యాదు చేయడంతో వాళ్ళు దర్యాప్తు చేశారు. 1996 నుంచి ఎన్టీఆర్ కొనుగోలు చేసిన ఫ్లాట్ బ్యాంకుల్లో తనఖాలు ఉన్నాయని తెలుసుకున్నారు పోలీసులు. ఆపై తప్పుడు పత్రాలను సృష్టించి 6 బ్యాంకుల నుంచి ఇదే ఫ్లాట్పై లోన్లు తీసుకున్నారని గుర్తించి గీతాలక్ష్మితో పాటు 6 బ్యాంకర్లపైన 2019లో అభియోగాలు నమోదు చేశారు పోలీసులు.
ఈ సమస్య ఇక్కడితో ఆగకుండా రుణ రికవరీ ట్రైబ్యునల్ కు చేరింది. లీగల్ సమస్యలు ఎక్కువ కావడంతో తన తరపున కోర్టులో ఈ సమస్యకు డీల్ చేయడానికి కె రాజేశ్వరరావు అనే వ్యక్తికి general power of attorney GPI ఇచ్చారు ఎన్టీఆర్. అప్పటి నుంచి ఈ వ్యవహారాలను రాజేశ్వరరావే డీల్ చేస్తున్నారు. ఎన్టీఆర్ ఆధీనంలో ఉన్న ఫ్లాట్ను జప్తు కోరుతూ రుణ రికవరీ ట్రైబ్యునల్ నుంచి ఆదేశాలు తెచ్చుకున్నాయి బ్యాంకులు. ట్రైబ్యునల్ నుండి తప్పుడు పత్రాల్లో బ్యాంకులు మోసం చేస్తున్నాయని ఎన్టీఆర్ లాయర్లను వాదించినా కేసులో ప్రాథమిక ఆధారాలు ఉన్నాయన్నది ట్రైబ్యునల్. దీంతో ఈ ఆదేశాలను హైకోర్టులో ఛాలెంజ్ చేశారు ఎన్టీఆర్. అయితే రుణ రికవరీ ట్రైబ్యునల్ ఆదేశాలు తొలుత అప్పీలేట్లోని ట్రైబ్యునల్ ఛాలెంజ్ చేయాలి. అలా కాకుండా నేరుగా హైకోర్టులో రావడంతో justice Susan Paul, justice J శ్రీనివాసరావులతో కూడిన ధర్మాసనం ప్రశ్నించింది. రుణ రికవరీ ట్రైబ్యునల్ ఆదేశాలతో సాంకేతిక పొరపాట్లు ఉన్నాయని ఎన్టీఆర్ లాయర్లు హైకోర్టుకు తెలియజేశారు. అందుకే రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించినట్లు తెలిపారు. దీంతో రుణ రికవరీ ట్రైబ్యునల్ ఇచ్చిన డాకెట్ ఆదేశాలు జూన్ 3లోగా తమ ముందు ఉంచాలని ఆదేశిస్తూ తదుపరి విచారణను జూన్ 6వ తేదీకి వాయిదా వేశారు న్యాయమూర్తులు. రేపు ఇదే అంశానికి సంబంధించి మా డిప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. Srikanth.
Yes Soujanya, yeah, good afternoon. మొత్తానికి అంటే సినిమా కష్టాలు సినిమా కష్టాలు అని మాట్లాడుతూ ఉంటాం, కానీ సినిమాలో ఉన్న వాళ్ళకు కూడా కష్టాలు లాంగ్ టైమ్గా నడుస్తున్నాయి, అది వెంటాడుతున్నాయి అని చెప్పడంలో ఎన్టీఆర్ సంబంధించినటువంటి ఈ అంశాన్ని చూస్తే ప్రస్తుతానికి నిజమేనా అనిపిస్తూ ఉంటుందని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. జూనియర్ ఎన్టీఆర్ ఒక ల్యాండ్ వివాదం ఏదైతే ఉందో దరిదాపు ఒక 20 ఏండ్ల నుంచి ఈ వివాదం కొనసాగుతూనే ఉంది. ఇప్పుడు అది కోర్టు ముందుకు వచ్చింది. ఆ కోర్టు కూడా మరి ఇంకొక డేట్ పెట్టి దాన్ని వాయిదా వేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో 2003లో 2003లో జూనియర్ ఎన్టీఆర్ ఒక ల్యాండ్ జూబ్లీ హిల్స్ లో కొనుక్కోవడం జరిగింది. సో అప్పుడే దరిదాపు 30 లక్షలకు పైచిలకు గజం రేటుగా దాన్ని కొనడం జరిగింది, అంటే ఆ ల్యాండ్ కొనడం జరిగింది. సో ఇప్పుడు గజానికి అంత ఉంది. అప్పుడు 600 గజాలకు అంత పెట్టుకుంటే కనుక ఇప్పుడు ఒక గజం రేటు 30 లక్షల వరకు ఉంది. అంటే ఆల్మోస్ట్ ఇది కొన్ని కోట్ల రూపాయలకు వెళ్తున్నటువంటి మాత్రం స్పష్టంగా కనిపిస్తుంది ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో. సో దీంట్లో భాగంగా ఆ రోజు 36 లక్షలకు కొన్నటువంటి ఎన్టీఆర్ తనకు ఒక లేడీ ఈ ప్లాట్ను అమ్మడం జరిగింది. ఈ అసెట్ ఏదైతే ఉందో ఈ స్థిరాస్తిని అమ్మడం జరిగింది, దరిదాపు గీతాలక్ష్మి, సుంకు గీతాలక్ష్మి. సో దీంట్లో ఏం జరిగిందంటే ఈ అమ్మకం జరుగుతున్నటువంటి టైంలో అక్కడ ఏం అన్ని క్లియర్గా ఉన్నాయి, క్లారిటీగా ఉన్నాయి, డాక్యుమెంటేషన్ అంతా అనుకున్నటువంటి ఉద్దేశంతో ఎన్టీఆర్ కొన్నా కానీ దీని తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా కొంతకాలం గడిచిన కొద్దీ బ్యాంక్ నుంచి ఈ ల్యాండ్ పైన ఈ ఆస్తి పైన కొంత లోన్ ఉంది, దీన్ని రికవరీ చేయాల్సినటువంటి అవసరం ఉందంటూ ఎస్బీఐ నుంచి ఒక నోటీసు ఎన్టీఆర్ రావడం జరిగింది. అక్కడ అసలు విషయం అంటే తవ్వినా కొద్దీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి లూప్ హోల్స్ మొత్తం దీంట్లో బయటపడుతూ వస్తున్నాయి. సో అది కట్ చేస్తే ఆ ఒక్క లోన్ తోటే ఉందా, ఆ ఒకటే రికవరీ ఉందా అనుకుంటే లేదు, దీని తర్వాత ఇంకా చాలా ఉన్నాయి, ఒకటెనకొకటి ఒకటెనకొకటి దరిదాపు 5 నుంచి 6 బ్యాంకులు దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. వీటన్నిటి దగ్గర కూడా లోన్ తీసుకున్నారు. ఆ లేడీ ఎవరైతే ఆ కేడీ లేడీ ఉందో, జూనియర్ ఎన్టీఆర్ కు ఆస్తి అమ్మినటువంటి లేడీ ఏదైతే ఉందో, సో దీంట్లో మరీ ముఖ్యంగా కొన్ని బ్యాంకులు ఉన్నాయి. ఎస్ఐడి, సిడ్బి, అట్లాగే Bank of Baroda, IndusInd Bank, Federal Bank నుంచి నోటీసులు రావడం జరిగింది. అసలు ఏంటి నోటీసులన్నీ ఎందుకు వస్తున్నాయి అనుకున్నటువంటి క్రమంలో కూడా ఒక్కొక్కటి వెంటనే జూనియర్ ఎన్టీఆర్ పోలీసులను అప్రోచ్ కావడం జరిగింది. అప్రోచ్ అయినటువంటి క్రమంలో మొత్తం పూర్తి వివరాలు కూడా దాంట్లోంచి ఒక్కొక్కటిగా తవ్వుతున్న కొద్దీ రావడం జరిగింది. సో 1996లో ఎన్టీఆర్ దీన్ని కొనుగోలు చేసినా కానీ 2003 నుంచి దీనికి సంబంధించినటువంటి లావాదేవీలన్నీ బయటకు వస్తున్నాయి. సో ఒక చిక్కుల్లో ఉన్నటువంటి విషయాన్ని ఆ రోజు గుర్తించడం జరిగింది జూనియర్ ఎన్టీఆర్. సో దీంట్లో భాగంగా గీతలక్ష్మి పైన అభియోగాలు అప్పటికే నమోదైనాయి. సో జూనియర్ ఎన్టీఆర్ పోలీస్ స్టేషన్ వెళ్ళి కేసు నమోదు చేయడం జరిగింది. సో ఇక్కడితోటి ఈ సమస్య ఆగిందా అంటే ఇక్కడితో ఈ సమస్య ఆగలేదు. ఈ రుణ రికవరీ ఏదైతే ఉందో దానికి సంబంధించి ట్రిబ్యునల్ కూడా వెళ్ళడం జరిగింది ఈ అంశం. సో లీగల్ సమస్యలు ఎక్కువగా ఉన్నాయి, కోర్టు ఇన్వాల్వ్మెంట్ ఎక్కువగా ఉంది. ఈ సమస్యలు డీల్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఒకవైపు మనకు తెలుసు జూనియర్ ఎన్టీఆర్ అంటే ఒక్కొక్క దశలో 2003 అంటే ఆ సమయంలో చాలా హైప్ గా వెళ్తున్నారు. సింహాద్రి సినిమా రిలీజ్ కానీ, యమదొంగ సినిమా రిలీజ్ కానీ, ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక హైప్ క్రియేట్ అవుతూ వస్తున్నటువంటి క్రమం ఒకటి. ఇట్లాంటి లీగల్ ఇష్యూస్ కూడా ఫేస్ చేస్తున్నటువంటి అంశం ఇంకొకటి. సో ఇట్లా నేపథ్యంలో ఒక పవర్ ఆఫ్ అటార్నీ తనకు సంబంధించినటువంటి రాజేశ్వరరావు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. సో అప్పటి నుంచి కూడా రాజేశ్వరరావు దీనికి సంబంధించినటువంటి ప్రతి అంశాన్ని కూడా తీసుకుంటున్నారు, ప్రతి అంశాన్ని కూడా కోర్టులో మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. సో ఈ ట్రిబ్యునల్ కి కూడా చేరినటువంటి క్రమంలో ఎన్టీఆర్ ఆధీనంలో ఉన్నటువంటి ఈ ప్లాట్ ని జప్తు చేయాలంటూ కూడా రికవరీ ట్రిబ్యునల్ నుంచి కొన్ని ఆదేశాలు రావడం జరిగింది. సో ఎన్టీఆర్ తరపునటువంటి లాయర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా వాదించారు, దీనిపైన దీనికి మాకు ఎట్లాంటి సంబంధం లేదు, ఒక మోసపూరితంగా జరిగినటువంటి అంశం అంటూ కూడా ఎవరైతే గీతా శంకర్ ఉన్నారో సో దానికి సంబంధించి ఆమె పైన వీళ్ళు కంప్లైంట్ కూడా చేయడం జరిగింది. So at the same time ఈ కేసులో ప్రాథమిక ఆధారాలు ఉన్నాయి అన్నది కూడా ట్రిబ్యునల్ వాదించినటువంటి అంశం. ఎందుకంటే 1996 నుంచి దీన్ని పూర్వాపరాలు చూస్తే కనుక అప్పటి నుంచి దీనిపైన లోన్లు ఉన్నాయి. ఎస్బీఐ కూడా అప్పటి నుంచి ఇది లోన్ లో ఉంది, దీనికి సంబంధించినటువంటి పేమెంట్స్ కూడా లేవు. దీని తర్వాత ఓరియంటల్ బ్యాంకు, ఇందాక మనం చెప్పినటువంటి బ్యాంక్ ఆఫ్ బరోడా, ఓరియంటల్, ఇవన్నీ కూడా 5 బ్యాంకులు ఉన్నాయి ఇన్వాల్వ్.
అంటే శ్రీకాంత్ మనం ఇప్పుడు ఒక లోన్కి వెళ్ళాం అనుకోండి, అప్పుడు మన లోన్ తీసుకునే వాళ్ళకి మినిమం 6 months 1 year అనేది స్టేట్మెంట్ తీసుకుంటారు. అప్పుడైనా తెలియాలి కదా బ్యాంక్ వాళ్ళకి ఈమెకు ఆల్రెడీ ఇన్ని లోన్స్ ఉన్నాయని చెప్పి. అలా ఏం తెలియలేదంటారా?
సో ఇక్కడ బ్యాంక్ ఒక ఆస్తి పైన లోన్స్ అంటే ఎవరైనా తీసుకోవచ్చు, దాన్ని మార్టిగేజ్ చేస్తారు, లేదంటే ఆ లోన్ పెట్టేసి అసెట్ పెట్టేసి వచ్చే ఇన్కమ్ సోర్స్ ని బట్టి పర్సనల్ లోన్ తీసుకుంటా ఉంటారు. సో వచ్చే ఇన్కమ్ ఎంతవరకు కట్టగలుగుతారు, ఒకవేళ మార్టిగేజ్ చేసుకుంటే కనుక దీన్ని కట్టేటువంటి సోర్సెస్ ఏంటి, ఒకవేళ కట్టని పక్షంలో జప్తు చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో ఇక్కడ ఇదే పాయింట్, ఇక్కడ జప్తు చేయాల్సినటువంటి అవసరం వచ్చింది. ఆ పద్ధతిలోకి బ్యాంకర్స్ వెళ్ళిపోయారు కూడా. సో వెళ్ళిపోయినటువంటి క్రమంలో వీళ్ళు కోర్టును కూడా ఆదేశించడం జరిగింది. ఈ కేసులో ప్రాథమిక ఆధారాలను ట్రిబ్యునల్ వాదించడం జరిగింది. ఇంకోవైపు ఈ ఆదేశాలని హైకోర్టులో కూడా జూనియర్ ఎన్టీఆర్ తరపునటువంటి న్యాయవాదులు వీళ్ళు ఛాలెంజ్ చేశారు. అయితే రికవరీ ట్రిబ్యునల్ ఏదైతే ఉందో వాటిలో ఇక్కడ కొన్ని లీగల్ సంబంధించినటువంటి కొన్ని అంశాలు ఉంటాయి, ఇవి ప్రజలకు కూడా తెలియాల్సినటువంటి అవసరం ఉంటా ఉంటుంది. రికవరీ ట్రిబ్యునల్ ఆదేశాలని ముందు అపిలేట్ ఎక్కడ చేయాలంటే ట్రిబ్యునల్లో ఛాలెంజ్ చేయాలి. అట్లా కాకుండా ట్రిబ్యునల్లో ఛాలెంజ్ చేయకుండా వీళ్ళు నేరుగా హైకోర్టుకు రావడం జరిగింది. సో హైకోర్టుకు వచ్చినప్పుడు అక్కడ ట్రిబ్యునల్లో మీరు కేసు ఫైల్ చేసుకోకుండా అక్కడికి వెళ్లకుండా why you came to high court అని చెప్పేసి అక్కడ హైకోర్టు ధర్మాసనం కూడా ఒక ప్రశ్న అడిగిన క్రమంలో అక్కడ కొన్ని సాంకేతిక పొరపాట్లు ఉన్నాయి అంటూ కూడా కొన్ని ఏదైతే ఆ లీగల్ ఇష్యూస్ ఉంటాయో, ఆ పేపర్లో డాక్యుమెంటేషన్లో ఉన్నటువంటి ఇష్యూస్ ఉంటాయో, సో వీటన్నింటిని కూడా కోర్టు ముందు పెట్టడం జరిగింది. సో దీనికి సంబంధించి అత్యున్నత న్యాయస్థానం హైకోర్టు ఏదైతే ఉందో ఒక ఆదేశం కూడా జారీ చేసింది. సో దీనికి సంబంధించినటువంటి రికవరీ ట్రిబ్యునల్ ఇచ్చినటువంటి ఏదైతే ఒక డాకెట్ ఆదేశాలు ఉంటాయో, సో వీటిని జూన్ 3వ తేదీలోపు తాము ముందుంచాలంటూ కూడా హైకోర్టుకు ఆదేశించడం జరిగింది. సో ఈ తదుపరి విచారణ ఏదైతే ఉందో ఇది జూన్ 6కి మళ్ళీ దీనికి సంబంధించినటువంటి తీర్పు రాబోతుంది. సో ఏదేమైనా కానీ బ్యాంకర్లను మోసం చేసి దరిదాపు 600 పైచిలుకు గజాలున్నటువంటి ఏదైతే 681 చదరపు గజాల ప్లాట్ ఉందో ఈ ప్లాట్ ని మోసపూరితంగా ఎన్టీఆర్కి అమ్మడం జరిగింది. 1996 నుంచి దీనికి సంబంధించిన ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి. 2003లో జూనియర్ ఎన్టీఆర్ దీన్ని కొనుక్కోవడం జరిగింది. సో ఆ తర్వాత 2008లో ఈ ప్లాట్ స్వాధీనం చేసుకోవడానికి ఎస్బీఐ ప్రయత్నం చేసింది. సో అప్పటి నుంచి కూడా ఇది చిక్కుల్లోనే ఉంది. సో ఎన్టీఆర్ ఉన్నటువంటి బిజీ షెడ్యూల్లో, అంటే ఎంత పెద్ద సినిమా హీరో అయినా కానీ లీగల్ ఇష్యూస్ ఫేస్ చేసుకోవాల్సిందే, చిటికలో అయ్యే పని కాదు. సినిమాలు తీసినంత ఈజీగా, హిట్ అయినంత ఈజీగా ఈ లీగల్ ఇష్యూస్ అనేటి కొలికిరావు. మరి ముఖ్యంగా ల్యాండ్ సంబంధించినటువంటి ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో ఈ సివిల్ ఇష్యూస్ తర్వాత కొన్ని కొన్ని ఏళ్ల కొద్దీ నడుస్తూనే ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ మనం చూడొచ్చు జూనియర్ ఎన్టీఆర్ విషయంలో దరిదాపు 21 సంవత్సరాలుగా ఈ కేసు నడుస్తుంది. సో ఏదేమైనా కానీ ప్రస్తుతానికి జూన్ 3వ తేదీ వరకు దీనికి సంబంధించినటువంటి ఏదైతే తీర్పు ఉందో అదైతే రిజర్వ్ జరిగింది. సో జూన్ 3వ తేదీ రోజు కోర్టు ఎట్లాంటి తీర్పు ఇవ్వబోతుంది, దీనికి సంబంధించినటువంటి ఈ లోన్ రికవరీ ప్రాసెస్, ఎందుకంటే బ్యాంకర్స్ కూడా జప్తుకు సిద్ధంగానే ఉన్నారు. సో జప్తు చేస్తారా, జప్తు చేయకుండా ఎన్టీఆర్ కి జరిగినటువంటి నష్టాన్ని ఎట్లా పూర్తి చేయగలుగుతారు, ఈ అమ్మినటువంటి వ్యక్తి గీతాలక్ష్మి ఎవరైతే ఉన్నారో సో దీన్ని ఈవిడిని ఎంతవరకు బాధ్యుల్ని చేస్తారన్నది మాత్రం వేచి చూడాల్సిందే.
Right, thank you Srikanth.